చంద్రబాబు నాయుడు అక్రమ అరెస్టును నిరసిస్తూ మంగళగిరి పట్టణంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద రిలే నిరాహార దీక్షలు తెలుగుదేశం పార్టీ నేతలు నిర్వహించారు. బాబుతో నేను పేరుతో రిలే నిరాహార దీక్షలు ప్రారంభించారు. ముందుగా అంబేద్కర్, ఎన్టీఆర్ విగ్రహాలకు పూలదండలు వేసి దీక్షలు కూర్చోనున్నారు. రిలే నిరాహార దీక్షకు ఎమ్మెల్సీ పంచుమర్తి అనురాధ సంఘీభావం తెలియజేశారు. ఈ నిరాహార దీక్షలో పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొని జయప్రదం చేశారు. నల్ల జెండాలు పట్టుకొని ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రోజుకో మండలం చొప్పున నియోజకవర్గ కేంద్రంలో రిలే నిరాహార దీక్షలు చేపడుతున్నట్లు వెల్లడించారు.
జోహార్ ఎన్టీఆర్! వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ! వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ! వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం! వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం! వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం! వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం!
అన్నా, ఒక నిమిషం.